Bigg Boss season 9 ఇప్పుడిప్పుడే రసవత్తరంగా మారుతుంది. ఈ కిందలో భాగంగా లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఏకంగా భరణి గారు అలాగే మాస్క్ మ్యాన్ హరీష్ వీళ్ళిద్దరి మధ్యన కొట్టుకున్నంత పని జరిగిందనే చెప్పాలి లైవ్ లో. ఇంతకీ వీళ్ళిద్దరికి ఎందుకంత పెద్ద గొడవ జరిగిందంటే ఓన్లీ ఒక గుడ్డు కోసం. ఇక షష్ఠి ఆ గుడ్డు పడేయడంతో హౌస్ లో ఉన్న మాస్క్ హరీష్ తీవ్రంగా రచ్చిపోయాడు. ఇక ఇదే పాయింట్ ని భరణి గారు మాట్లాడుతూ, ఎందుకు అలా చేస్తున్నావు హరీష్, నాకు అర్థం కావట్లేదు, ప్రతి దానికి ఇంత ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు కదా, వచ్చిన కానించే చూస్తున్నాను, కాని దానికి అయిన దానికి కంటెంట్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నావంటూ భరణి గారు అడిగేసరికి వెంటనే మాస్క్ మ్యాను తన మాస్క్ని తీసేసి ఒక్కసారిగా రెచ్చిపోయాడనే చెప్పాలి. నువ్వు నువ్వు అంటూ ఎలా మాట్లాడతావంటూ భరణి గారు ఒక సెలబ్రిటీ అన్నట్టుగా కూడా కాకుండా తనకి ఎంత కోపం వస్తే అంత కోపం కూడా భరణి గారి మీద చూపించారు. దీంతో హౌస్ మేట్స్ అందరూ కూడా వాళ్ళిద్దరిని విడదీయడానికి వెళ్ళినా సరే నువ్వుండంటే ఉండు, నువ్వుండంటే ఉండంటూ ఇద్దరు ఇద్దరు కొట్టుకునేంత పని చేసినట్టు లైవ్లో అయితే చూపించారు. మరి ఇది ఎపిసోడ్లో వస్తుందా లేదో తెలియదు కానీ కొంతమంది ఆడియన్స్ అంటున్నారు మాస్క్ మ్యాన్ హరీష్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎక్కువ చేస్తున్నారని. మరి మొత్తానికి మీరు విన్నదాని ప్రకారం ఎవరిది తప్పనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.